ఇవన్నీ మూడు నెలల సరుకులు ఫ్రెండ్స్. మా మా మేము తెచ్చుకుంటాం మూడు నెలలకు ఒకసారి. కూరగాయలు అయితే వారానికి ఒకసారి తెచ్చుకుంటాము. ఈరోజు ఏమేమి తెచ్చినాడో లోకి చెప్తాడు వినండి.
ఫస్ట్ హాయ్ ఫ్రెండ్స్, ఇవి ఫస్ట్ మా పిల్లలకి స్నాక్స్ తెచ్చినాము ఈరోజు. బ్రెడ్లు ఇవి, ఇవి బ్రెడ్లు మా పిల్లలకి. ఇది మిక్చర్ మా పాపకి స్నాక్స్. ఇవి అరటి పండ్లు, అరటి పండ్లు మా పాపకి. ఇవి నేరేడుకాయలు. ఇవి ఇవి పిల్లలకి నేరేడుకాయలు ఉప్పు నీళ్ళు వేసి తింటే పిల్లలు బాగా రుచిగా తింటారు ఫ్రెండ్స్. ఇవి గోధుమ పిండి, ఇది మూడు కేజీలు. ఇది కందిబ్యాళ్ళు రెండు కేజీలు. ఇవి
అలసందలు,
అలసందలు, ఇవి కేజీ వడలకి. ఇవి ఉద్ది వడలకి, ఉద్ది బ్యాళ్ళు.
ఉద్ది ఉద్ది ఉద్దిబ్యాళ్ళ.
ఇది బెల్లము. ఇది చక్కెర ఫ్రెండ్స్ ఐదు కేజీలు. ఇది కొబ్బరి కేజీ. ఇది చమురు దీపాలకి. ఇది ఫ్రీడమ్ ఐదు కేజీలు. ఇది పామాయిల్ మూడు కేజీలు. ఇది వచ్చి టీయాక్ ప్యాకెట్. ఇవి ధనియాలు. ఇవి ఒట్టిమిరపకాయలు ఫ్రెండ్స్. ఇవి శనగిత్తనాలు కేజీ. ఇవి పప్పులు కేజీ. ఇవి వచ్చి అటుకులు కేజీ. ఇది వచ్చి ఉప్మా రవ్వ కేజీ. ఇది ఇడ్లీ రవ్వ కేజీ. ఇది మేము టాటా ఉప్పే వాడేది ఫ్రెండ్స్, టాటా ఉప్పు. ఇది అదే టాటా ఉప్పు. ఇది వచ్చి ఆర్చి చికెన్ మసాలా. ఇది ధనియాల పొడి. ఇది వచ్చి జీడిపప్పు. ఇవి షాంపూలు ఫ్రెండ్స్, రెండు షీట్లు. శిక్ష షిక్
Clinic Plus.
Clinic plus ఇవి. ఇవి నవరత్నాలు షీట్స్ ఒక సరం.
Sweet.
ఇవి కార్తిక ఒక షీటు.
కంఫర్ట్ చెప్పలేదే.
ఇది కంఫర్ట్లు ఒక సరము. ఇది ఏరియల్. ఇది జిఆర్బి నెయ్యి.
ఇవి బట్టల సబ్బులు, ఎక్స్ట్రా బట్టల సబ్బులు ఇవి.
ఎక్స్ట్రా సబ్బు.
ఇవి వచ్చి విమ్ సబ్బులు, సామాన్ల సబ్బులు. ఇది డెటాల్ చల్లని కూల్ కూల్. ఇది మా పాపకి ఆలోవేరా. ఇది విమ్.
అది మిరియాల పొడి.
ఇవ్వండి ఫ్రెండ్స్, ఇవన్నీ టోటల్ మా త్రీ మంత్స్ సరుకులు ఇవన్నీ. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
కూర్చున్నా.
టీఆర్ ప్యాకెట్ ఇటురా, అటుకురా, నువ్వు పడతావు.
నేను కూర్చున్నా.
ఇవి ఇవి నేరడికాయలు పాపకి ఇట్లా ఉప్పు నీళ్ళు అద్ది ఇచ్చి ఇట్లా పిల్లలకి పెడితే బాగా తింటారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇట్లా తీసుకో నువ్వు, బాగా తింటారు ఫ్రెండ్స్ వాళ్ళు. ఇట్లా అంటే వాళ్ళకి ఎంత ఇష్టమో ఇట్లాంటివి బాగా తింటారు మా పిల్లలు. వచ్చి ఫైవ్ థౌజండ్ టోటల్ మనీ, ఐదు వేలు దీనికి సరుకులకి అంతటికి త్రీ మంత్స్ వస్తాయి మాకు.
ఐదు వేలు.
మీకు నచ్చితే ఇట్లా సరుకులు తెచ్చుకోండి, సేవ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, లేకుంటే పొగలు కొట్టండి గంట. మీ అమ్మ అమ్మని.
మీరు కూడా ఇట్లా డబ్బు సేవ్ చేసుకోండి. మూడు నెలలకు ఒకసారి సరుకులు తెచ్చుకుంటాం మేము. అంటే డబ్బులు లేనప్పుడు ఏం తెచ్చుకోము, డబ్బులు ఉన్నప్పుడు మాత్రమే తెచ్చుకుంటాం ఇన్ని.